ఎవరైనా ఉద్యోగం తొందరగా రావాలంటే జాజి పూలతో దైవాన్ని పూజించాలి. జాజి పూలతో పూజ చేస్తే ఉద్యోగం తొందరగా వస్తుంది, ఉద్యోగపరంగా ప్రమోషన్లు తొందరగా వస్తాయి. సంపంగి పూలతో పూజ చేస్తే శత్రు బాధలు తొలగిపోతాయి. అయితే సంపంగి పూలతో శివుణ్ణి మాత్రం పూజ చేయకూడదు. సంపంగి, మొగలి ఈ రెండు శివ పూజకు మాత్రం వినియోగించకూడదు. మిగతా దేవీ దేవతలు ఎవరినైనా సంపంగి పూలతో పూజ చేసుకుంటే శత్రు బాధలు తొలగిపోతాయి. అలాగే కాలసర్ప దోషాలు జాతకంలో ఉంటే ఆ దోషాలు పోవాలంటే పారిజాత పుష్పాలతో పూజ చేస్తూ ఉండాలి. వీలైనప్పుడల్లా ఒక పారిజాత పువ్వు పెడుతూ ఉంటే పూజ గదిలో కాలసర్ప దోషాల తీవ్రత తగ్గుతుంది. పద్మ పుష్పాలతో పూజ చేస్తే శ్రీమంతులు అవుతారు, ధనపరంగా బాగా ఎదుగుతారు. అలాగే గన్నేరు పూలతో పూజ చేయటం ద్వారా సాహిత్య రంగంలో రాణిస్తారు. కవులకు చాలా మంచిది, కల్పనా శక్తి పెరుగుతుంది. విద్యార్థులకు కూడా చాలా మంచిది. గన్నేరు పూలతో కవులు, విద్యార్థులు ఎక్కువ దైవాన్ని పూజిస్తే వాళ్ళ రంగంలో బాగా రాణిస్తారు. అలాగే మల్లెపూలతో పూజ చేస్తే శారీ